మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. ఇప్పుడు 8వ తరగతి తెలుగులో కవి పరిచయాలు, ప్రక్రియలు, నేపథ్యాల గురించి పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఇక్కడ 8వ తరగతిలో చాలా పాఠ్యాంశాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రక్రియలు, ఇతివృత్తాలు, కవి పరిచయాల గురించి, కవుల గురించి ఉన్నాయండి. పూర్తిగా చూద్దాము. మరి మొదటి పాఠం పేరు ఆంధ్ర వైభవం. దీని ప్రక్రియ గేయం అండి. మరి దీని యొక్క ఇతివృత్తం ఏంటి అంటే రాష్ట్ర కీర్తిని ప్రశంసిస్తూ రాసినటువంటి పాఠమే ఆంధ్ర వైభవం. ఆంధ్ర వైభవం రచయిత కొండేపూడి లక్ష్మీనారాయణ గారండి. మరి రెండో పాఠం చూద్దామండి, మాతృభూమి అండి. దీని యొక్క ప్రక్రియ కథానిక అండి, కథానిక. మరి ఇతివృత్తం ఏంటంటే దేశభక్తి, కుటుంబ విలువలను పెంపొందించడమే ఈ మాతృభూమి పాఠం యొక్క ఉద్దేశం అండి. మాతృభూమి కవి పవని నిర్మల ప్రభావతి అండి, నిర్మల ప్రభావతి. మరి మూడో పాఠం శతక సౌరభం. ఇదంతా కూడా సెమిస్టర్ 1లో అండి. మరి శతక సౌరభం ప్రక్రియ శతకము అండి. దీని యొక్క ఇతివృత్తం నైతిక విలువలను తెలియజేయడం అండి. అదేవిధంగా ఈ శతక సౌరభం రచయిత చాలామంది శతక కవులు అయితే ఉన్నారండి. అదేవిధంగా నాలుగో పాఠం నా యాత్ర అండి. దీని యొక్క ప్రక్రియ యాత్ర రచన అండి. ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏంటంటే జాతీయ సమైక్యతను, దర్శనీయ స్థలాలను తెలియజేయడం నా యాత్ర యొక్క ఇతివృత్తం అండి. మరి ఈ పాఠాన్ని బులుసు వెంకట రమణయ్య గారు రచించారండి. మరి ఐదవ పాఠం సందేశం. ఇది ఖండకావ్య ప్రక్రియ అండి. ఈ సందేశం ఏ విధంగా ఇచ్చారు అంటే కష్టజీవుల శ్రమను తెలియజేస్తూ రాసినటువంటి పాఠమే సందేశం. దీని యొక్క రచయిత గుర్రం జాషువా గారు అండి, గుర్రం జాషువా గారు. మరి ఆరో పాఠం పేరు పయనం. ఇది ఒక మాండలిక కథ అండి. మరి ఇది సామాజిక స్పృహను తెలియజేయడమే పయనం పాఠం యొక్క ఉద్దేశం అండి. దీని యొక్క రచయిత సింగమనేని నారాయణ అండి. అదేవిధంగా చైతన్యమూర్తులు అనే పాఠం కూడా ఉందండి. దీన్ని చాలామంది రచయితల బృందం రచించడం జరిగింది. మరి మొదటి పాఠంలోకి వెళ్ళిపోదామండి. మొదటి పాఠం పేరు ఆంధ్ర వైభవం. ఆంధ్ర సంస్కృతిని, సాంప్రదాయాలను, ఆంధ్ర ప్రాంతాన్ని ఏలిన పాలకుల కీర్తిని, ఆంధ్ర కవుల ఘనతను అర్థం చేసుకొని అభినందించేలా చేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం అండి. రచయిత కొండేపూడి లక్ష్మీనారాయణ గారండి. ఈయన పశ్చిమ గోదావరి జిల్లాలో కొండేపూడి లక్ష్మీనారాయణ గారు పశ్చిమ గోదావరి జిల్లాలో బొండాడ గ్రామంలో జన్మించారండి. వీరు స్మృతులు, గేయాలు, పాడరా ఓ తెలుగువాడా అనే గేయ సంపుటాలను రచించారండి. మరి ఈ ఆంధ్ర వైభవం అనే పాఠం పాడరా ఓ తెలుగువాడా అనే గేయ సంపుటి నుంచి స్వీకరించడం జరిగిందండి. మరి రెండో పాఠం చూద్దామండి. పాఠం పేరు మాతృభూమి.
విద్యార్థులు దేశ రక్షణకు అహర్నిశలు పాటుపడే సైనికుల సేవలను గుర్తించాలని, తద్వారా స్ఫూర్తిని పొంది దేశ సేవకు పూనుకోవాలని ఈ పాఠం యొక్క ఉద్దేశం అండి. మరి రచయిత పవాని నిర్మల ప్రభావతి గారండి. ఈమె ప్రకాశం జిల్లా ఒంగోలులో, పవని గారు ప్రకాశం జిల్లాలో, పవని నిర్మల ప్రభావతి గారు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో జన్మించారండి. ఈమె వెంకట నరసింహారావు సరస్వతమ్మ, వెంకట నరసింహారావు సరస్వతమ్మ వీళ్ళకి పుట్టిన పాపే నిర్మల ప్రభావతి గారండి. భర్త పేరు శ్రీధర్రావు అండి. ఈమె 10వ తరగతి చదివింది. మరి అయినప్పటికీ కూడా చేయి తిరిగినటువంటి రచయిత అండి. ఈమె ఏమేమి రాసిందో చూద్దామండి. ఏ ఏ కథా సంపుటాలు రాసిందో చూద్దాం. 7 కథా సంపుటాలు రాసిందండి. అనాథ, ఎదలో ముళ్ళు, స్త్రీ, నాగరికత నవ్వుతుంది, ఇలాంటి ఎన్నో విప్లవాత్మకమైనటువంటి కథా సంపుటాలు రచించడం జరిగిందండి. అదేవిధంగా ఉదయ కిరణాలు, శాపగ్రస్తులు, రాలిన పూలు మొదలైనటువంటి 17 నవలలు ఈమె నుంచి వచ్చాయండి. శాపగ్రస్తులు, రాలిన పూలు, ఉదయ కిరణాలు ఇలాంటి ఎన్నో ఈమె రచించారండి. ప్రస్తుత పాఠం అంటే మాతృభూమి అనే పాఠం కథా నిలయం అనే దాని నుండి గ్రహించబడిందండి. నెక్స్ట్ పాఠం చూద్దామండి. శతక సౌరభం అండి. విద్యార్థుల్లో లౌకిక జ్ఞానాన్ని, జీవన నైపుణ్యాలను, నైతిక విలువలను పెంపొందించడం, వారిని ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం ఈ పాఠ్యాంశ ప్రధాన ఉద్దేశం అండి. మరి కవి గరికపాటి మల్లావధాని, ఈయన 19వ శతాబ్దానికి చెందిన కవండి. విద్యార్థి శతకాన్ని రచించారండి. రెండవది ఇది మారద వెంకయ్య గురించి ఆరో తరగతి టెక్స్ట్ బుక్లో వచ్చింది, 7వ తరగతి టెక్స్ట్ బుక్లో వచ్చిందండి. మరలా ఇక్కడ వచ్చిందండి. మారద వెంకయ్య గారు 17వ శతాబ్దం భాస్కర శతకాన్ని రచించారండి. బాగా గుర్తుపెట్టుకోండి. పక్కి అప్పల నరసయ్య, ఇది కూడా 6వ తరగతిలో వచ్చిందండి. ఒక్కసారి చూడండి. పక్కి అప్పల నరసయ్య 16వ శతాబ్దం కుమార కుమారి శతకాలు రచించారు కదండి, అదండి. మరి పెరుమల్ల మునెప్ప 20వ శతాబ్దం విద్యా శతకాన్ని రచించారండి. ఇక్కడ బాగా గుర్తుంచుకోండి. గరికపాటి మల్లావధాని విద్యార్థి శతకాన్ని రచించారు. నరసయ్య గారు, మునెప్ప గారు విద్యా శతకాన్ని రచించారండి. మునెప్ప గారు విద్యా శతకాన్ని రచించారు. మల్లావధాని విద్యార్థి శతకాన్ని రచించారండి. ఇంకా ఆల్రెడీ కంచర్ల గోపన్న గురించి ఆల్రెడీ వచ్చింది. దాశరథి కరుణాపయోనిధి. ఇది కంచర్ల గోపన్న గారి రచన అండి. దాశరథి శతకాన్ని రచించారండి. ఈయన రామభక్తిని ప్రశంసిస్తూ రాసినటువంటి కథలండి. మరి ఈయన 17వ శతాబ్ద కవి అండి. మరి అదేవిధంగా మాచిరాజు శివరామరాజు 20వ శతాబ్దంలో పుట్టిన వ్యక్తి అండి. ఈయన మనుల మాట ఎవరండి? మాచిరాజు మనుల మాట శతకం అండి. మాచిరాజు మనుల మాట శతకం అండి. అదేవిధంగా బమ్మెర పోతన నారాయణ శతకాన్ని రచించారండి. బమ్మెర పోతన నారాయణ శతకాన్ని రచించారండి. మరి అదేవిధంగా నర్సమ్మ, గుండ్లపల్లి నర్సమ్మ వరదరాజ శతకాన్ని రచించారండి. అదేవిధంగా కొందూరు వీర రాఘవాచార్యులు 20వ శతాబ్దానికి చెందిన కవులు మిత్ర సహస్రి శతకాన్ని అయితే రచించడం జరిగిందండి. నెక్స్ట్ ప్రక్రియ శతకం అంటే ఏంటంటే 100 పద్యాల రచననే శతకం అంటారండి. మరి 100 నుండి 108 పద్యాలు ఉంటాయండి. శతకములోని పద్యాలను అంటే 100 పద్యాలు ఉంటాయి కదా, ఒక్కొక్క పద్యాలని ముక్తకాలు అంటారండి. పద్యానికి ఉన్న మరో పేరే ముక్తకాలు. అనగా ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలిగి ఉంటుందండి. శతకంలో ప్రతి పద్యానికి చివరిలో ఒక పదం మొదలుకొని 2 పాదాల వరకు మకుటంగా ఉంటుందండి. అంటే విశ్వదాభిరామ వినురవేమ ఎలాంటివి ఉంటాయి కదండి, అవి మకుటాలు అంటారండి. సో అలాంటి మకుటాలు ఉంటుంటాయండి. నెక్స్ట్ చూద్దామండి. మూడో పటం మేలుమలుపు అండి. అంటే జీవితంలో మనకు ఎదురయ్యే బాధాకరమైన సంఘటన అయినా సంతోషకరమైన సంఘటన అయినా స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలండి. జీవితంలో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి. గొప్ప ప్రయత్నాల చేత ఒడిదొడుకులను అధిగమిస్తూ మనల్ని మనం ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని తెలుపడమే ఈ పాఠం యొక్క మేలుమలుపు అనే పాఠం యొక్క ఉద్దేశం అండి. మరి దీని యొక్క రచయిత దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారండి. ఈయన తూర్పుగోదావరి జిల్లాలో చంద్రంపాలెం గ్రామంలో జన్మించారు. మరి మేలుమలుపు చంద్రంపాలెంలో జన్మించారనమాట. దేవులపల్లి గారు మేలుమలుపును రచించారు. ఈయన చంద్రంపాలెంలో జన్మించారు. ఈయన తండ్రి తిమ్మన శాస్త్రి, తల్లి సీతమ్మండి. వీరు కృష్ణపక్షం. మనకి ఇది ఎక్కువ ఈ బిట్టు వస్తుంటుందండి. కృష్ణపక్షాన్ని ఎవరు రచించారు అని ఎక్కువ మనం ఈ బిట్టును చూస్తుంటాం. అదేవిధంగా ఊర్వశి, పుష్పాలావికలు, అమృతవీణ, బహుకాల దర్శనం, కృష్ణశాస్త్రి వ్యాసావళి, ఈ విధమైనటువంటి పేరుతో చాలా దేశభక్తి గేయాలు అనేవి చాలా రచించారండి. ఈయన కళా ప్రపూర్ణ అనే బిరుదు దేవులపల్లి కళా ప్రపూర్ణ అనే బిరుదు అయితే రావడం జరిగిందండి. మరి భారతదేశ ప్రభుత్వం అయితే పద్మభూషణ్ కేంద్ర సాహిత్య పురస్కారంతో సత్కరించిందండి. మరి ఈ మేలుమలుపు అనే పాఠం పుష్పలావికలు అనే దాని నుండి గ్రహించడం జరిగిందండి. నెక్స్ట్ పాఠం చూద్దామండి.
చిరమాలిన్యం. చిరమాలిన్యం ఈ పాఠం ఉద్దేశం ఏంటంటే తోటివారి సుఖదుఖాలలో పాలు పంచుకోవడం, సహానుభూతిని కలిగి ఉండడం, మానవత్వాన్ని పెంచడం వంటి భావాలను విద్యార్థుల్లో నింపడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం అండి. మరి రచయిత షేక్ ఖాజా హుస్సేన్ గారండి, దేవీప్రియ. మరి ఈయనకు ఉన్న మరో పేరే దేవీప్రియగా పేరు పొందారండి. మరి ఈయన కూడా గుంటూరు జిల్లాలో జన్మించారు. మరి షేక్ హుస్సేన్ సాహెబ్, షేక్ ఇమాంబి అనే దంపతులకు పుట్టిన పుత్రరత్నమే షేక్ ఖాజా హుస్సేన్ గారండి. మరి వీరు అమ్మ చెట్టు, సమాజానంద స్వామి, గరీబ్ గీతాలు, నీటి పుట్ట, తుఫాను, తుమ్మెద, అరణ్య పురాణం ఇలాంటి రచనలు ఈ దేవీప్రియ గారు చేశారండి. మళ్ళీ చాలా స్పెషల్గా ఉన్నాయి చూడండి ఈ పదాలన్నీ కూడా. అమ్మ చెట్టు, సమాజానంద స్వామి, గరీబ్ గీతాలు, గరీబ్ అంటే లేని వాళ్ళు అంటే గరీబ్ గీతాలు, నీటి పుట్ట, తుఫాను, తుమ్మెద, అరణ్య పురాణం ఇలాంటివన్నీ కూడా రచించారండి. ఈయనకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చిందండి. అదేవిధంగా ఈ పాఠ్యాంశం అంటే చిరమాలిన్యం అనే పాఠ్యాంశం గాలి రంగు వచన కవిత సంపుటం నుండి స్వీకరించడం అయితే జరిగిందండి. నెక్స్ట్ పాఠం చూద్దామండి. నాటి చదవండి. మరి దీనిలో ఆత్మకథను పరిచయం చేస్తూ నాటి విద్యా విధానాన్ని అంటే పూర్వకాలంలో ఉన్నటువంటి విద్యా విధానాన్ని విద్యార్థులకు తెలియచేయడమే నాటి చదువు యొక్క ఉద్దేశం అండి. మరి రచయిత ఆచార్య మామిడిపూడి వెంకట రంగయ్య గారండి. మరి ఈయన నెల్లూరు జిల్లాలో కోవూరు తాలూకా పురిని గ్రామంలో జన్మించారండి. పురిని గ్రామంలో జన్మించారు. వీరి తండ్రి వెంకటేశాచార్యులండి, తల్లి నరసమ్మ. వెంకటేశాచార్యులు, నరసమ్మ. వీరు మరి మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు పేరుతో ఒక ఆత్మకథను రాసుకున్నారండి. చూడండి, మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు. నాటి చదువు అనేదే మనకు గుర్తు రావాల్సింది జ్ఞాపకాలు. జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ రాసినటువంటి ఆత్మకథే ఈ యొక్క నాటి చదువు అండి. మరి మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు అనే ఆత్మకథను రాసుకున్నది ఎవరంటే గుర్తు రావాల్సిన పాఠం నాటి చదువు అండి. నాటి చదువు రచయిత ఆచార్య మామిడిపూడి వెంకట రంగయ్య గారండి. మరి ఈ పాఠం ఆత్మకథ నుండి స్వీకరించారండి. ఈయనకి 1968లో పద్మభూషణ్ పురస్కారం అయితే లభించింది ఫ్రెండ్స్. నెక్స్ట్ పాఠం చూద్దామండి. సమదృష్టి. సమస్త మానవులను వర్గ వర్ణమును బట్టి కాక గుణాన్ని, సంస్కారాన్ని బట్టి గౌరవించాలని విద్యార్థుల్లో సమానత్వ భావన కలిగించడమే సమదృష్టి పాఠ్యాంశం యొక్క ఉద్దేశం అండి. మరి రచయిత పైడి తెరేష్ బాబు అండి. అంటే లేటెస్ట్ కవి అండి ఈయన తెరేష్ బాబు, సురేష్ బాబు లాగా తెరేష్ బాబు. ఈయన సమదృష్టితో కోణంతో ఉన్నారండి. మరి ఈయన ఒంగోలులో జన్మించారండి. తల్లిదండ్రులు సుబ్బమ్మ, శాంతయ్య అండి. అంత శాంతంగా ఉన్న తండ్రి శాంతయ్య కాబట్టి సమదృష్టితో ఆలోచించారండి. అల్పపీడనం, హిందూ మహాసముద్రం వంటి రచనలు చేశారండి. చూసారండి, తెరేష్ బాబు గారు అల్పపీడనము, హిందూ మహాసముద్రం ఇలాంటి రచనలు చేశారండి. ఒంగోలు కదండి, మరి అలాగే ఉంటాయండి. మరి ఆకాశవాణిలో వ్యాఖ్యాతిగా తన భాష, తన వాణిని వినిపించారండి. ప్రస్తుత ఈ యొక్క సమదృష్టి అనే పాఠ్యాంశం అల్పపీడనం నుండి స్వీకరించడం జరిగిందండి. నెక్స్ట్ పాఠం చూద్దామండి. భువన విజయం అండి. ఏ విజయం అండి? భువన విజయం. విద్యార్థులకు అష్టదిగ్గజ కవులు ఉన్నటువంటి భువన విజయాన్ని పరిచయం చేస్తూ, భువన విజయంలో ఎంతమంది కవులు ఉన్నారు? అష్టదిగ్గజ కవులు. తెలుగు భాషకున్న ప్రత్యేకతను తెలియజేస్తూ ఘనతను, ఆ తెలుగు యొక్క మాధుర్యాన్ని తెలియపరచడం, భాషాభిమానాన్ని పెంపొందించడం ఈ పాఠ్యాంశం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. మరి ఈ యొక్క భువన విజయాన్ని వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, అదేవిధంగా సివి సుబ్బన్న గారు, ఈ యొక్క కవి బృందం ఉండడం జరిగిందండి ఈ పాఠ్యాంశంలో. ఈయన వేటూరి ప్రభాకర శాస్త్రి గారు కృష్ణా జిల్లాలో పెదకల్లేపల్లిలో జన్మించారండి. పెదకల్లేపల్లిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సుందర శాస్త్రి, శేషమ్మ శాస్త్రి, శేషమ్మ శాస్త్రి. తండ్రి వద్ద మద్దూరి రామావధాని వద్ద సంస్కృతాంధ్రుల్లో నేర్చుకున్నారండి. ఈయన మరి చాటువులు, ప్రాచీన కవుల చాటువులను సేకరించి చాటు పద్యమని మంజరిగా కూర్చారండి. ఇక్కడ బాగా గుర్తుంచుకోవాలి. చాటువుల్ని పాతకాలం నాటి ప్రాచీన కవుల నాటి చాటువుల్ని సేకరించి చాటు పద్య మణిమంజరిగా కూర్చారండి. పువ్వులన్నీ కూర్చి ఒక మాలగా ఎలాగైతే చేరుస్తారో చాటు పద్యాలన్నింటిని కూర్చి చాటు పద్య మణిమంజరిగా చేర్చారండి. ఈయన వేటూరి ప్రభాకర శాస్త్రి గారండి. సివి సుబ్బన్న గురించి చూద్దామండి. ఈయన కడపలోని పుట్టడం జరిగింది. కడప జిల్లాలో కడప వెంకట సుబ్బన్న అంటారండి, అందుకే ఈయన కడప జిల్లాలో పుట్టారండి. మరి చెన్నప్ప రంగప్ప సుబ్బన్న తల్లిదండ్రులు చూడండి. సుబ్బన్న గారి తల్లిదండ్రులు చెన్నప్ప రంగమ్మ అండి.
వీరు శతావధాన ప్రబంధం త్రిపుటి పేరుతో గొప్ప గ్రంథాన్ని ప్రకటించారండి. ఈయనకి రెండు బిరుదులు వచ్చాయండి. సరస్వతి పుత్ర ఎవరో సివి సుబ్బన్న గారు అండి. సివి సుబ్బన్న గారు సరస్వతి పుత్ర. అవధాని పితామహుడు, మరి అవధానం చేశారని చెప్పాను కదండి, శతావధానం. మరి సివి సుబ్బన్న గారే. శత అంటే 100 మందితో ప్రశ్నలు అడిగించి సమాధానం టక్క టక్క చెప్పడం అండి శతావధానం. సో అందువల్ల అతనికి అవధాని పితామహుడుగా పేరు పొందారండి. అదేవిధంగా సరస్వతి పుత్రగా బిరుదైతే వచ్చిందండి. నెక్స్ట్ పాఠం ఆతిథ్యం అండి. అతిథి దేవో భవ. ఇంటికి వచ్చిన అతిథులను గౌరవించాలని, వారికి లోటు రానియకూడదని తెలియజేయడం ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం అండి. మరి భీష్మ పితామహుడు ధర్మరాజుకు ధర్మబోధనలు చేస్తూ మనల్ని శరణు కోరిన వారిని ఆదుకుంటే ఎటువంటి ఫలితం దక్కుతుందో చెప్పాడండి. ఈ కథ పూర్వం రాక్షస మంత్రి శుక్రాచార్యుడు ముచుకుందుడు అనే రాజుకు చెప్పిన కథ అండి. ఈ కథ అతిథి మర్యాద, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం మొదలైన విలువలను చెప్తుందండి. ఒక వేటగాడు అడవికి వెళ్ళి పక్షిని వేటాడి తిరిగి ఇంటికి వెళుతుండగా పెద్ద గాలివాన వచ్చింది. దానివలన వేటగాడు అడవిలో చిక్కుకున్నాడు. చివరకు ఒక చెట్టు కిందకి చేరి తడిసిన శరీరంతో గజగజ వనకసాగాడు. అప్పుడు ఒక పావురం శరణు కోరిన వేటగాడికి ఆతిథ్యం ఇచ్చిన రీతిని ఈ ఘట్టం తెలియజేస్తుందండి. ఆతిథ్యం పాఠం పేరు ఆతిథ్యం. మరి ఈ పాఠాన్ని రచించింది తిక్కన సోమయాజి గారండి. తిక్కన సోమయాజి గారు కవిత్రయంలో ఈయన రెండవ వారండి. నన్నయ్య, తిక్కన, ఎర్రన. తిక్కన రెండవ వారండి. మరి ఇంటి పేరు కొట్టరువు. ఇంటి పేరు ఏం పేరండి? కొట్టరువు. మరి తల్లిదండ్రులు అన్నమ్మ కొమ్మనలు. అన్నమ్మ కొమ్మనలు. మరి ఈయన తిక్కన నెల్లూరుని పాలించినటువంటి మనుమసిద్ధి ఆస్థానంలో మంత్రిగా ఉండేవారండి. తిక్కన నెల్లూరుని పాలించినటువంటి మనుమసిద్ధి ఆస్థానంలో ఉండేవారు. నిర్వచనోత్తర రామాయణం, ఆంధ్ర మహాభారతమును రచించారండి. విరాట పర్వం నుంచి స్వర్గారోహణ పర్వం వరకు 15 పర్వాలు రచించారండి. ఈయన విరాట పర్వం నుండి మొత్తపుగా 15 పర్వాలను రచించారు. ఈయన శైలి నాటకీయం. ఈయన బిరుదులు ఉభయ కవిమిత్రుడు, కవి బ్రహ్మ అనే బిరుదులు అయితే ఉన్నాయండి. కవి బ్రహ్మ తిక్కన సోమయాజి గారు నెల్లూరు జిల్లాలో పుట్టారు. మనుమసిద్ధిని ఆస్థానంలో మంత్రిగా ఉండేవారు. ఈ విధంగా మనం చదివేసుకుంటూ ఉండాలండి. మరి ఈయన మహాభారతం శాంతి పర్వంలోని తృతీయాశ్వాసం నుండి ఈ ఆతిథ్యం అనే పాఠం స్వీకరించడం జరిగిందండి. తప్పనిసరిగా లైక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.